సిద్ధాంతాన్ని మన
ఆ రోజున గోహత్య చూడటం కూడా పాపం.
ప్రవేశపెట్టినందుకు
గోహత్య చేయడం కాదు, గోహత్య
ఎన్నో
అప్పుడు ఈయన కృష్ణుడి దగ్గర పోయి ఇట్లా తప్పు చేశానంటే
హరే కృష్ణ. బాగున్నారు.
అప్పుడు శాపం ఇస్తాడు, నీ వంశీయులందరూ కూడా ఎవరు క్షత్రియులు ఉండకూడదు, ఎక్స్ బ్రాహ్మణులుగా ఉండాలని చెప్పేసి ఆయన శాపం ఇస్తే అందుకే హరిత వంశం వస్తుంది. హరి హరి హరిత హరిత గోత్రం
హరే కృష్ణ.
మనం అందరూ సమానం అని అనుకుంటున్నాం.
దీని కథ అది. వీడు విశ్వాకు అనుకుని మేమేమనుకోవాలి ఇప్పుడు హరిత గోత్రం, మేము కూడా రాముడు వంశమే, రామరాజు.
ఇదిగో అది కాదు సార్, బాలచంద్ర గారు, అదేదో సామెత ఉంది, కాళిదాస్ కవిత్వం కొంత, వీడి పైత్యం అంతా అంటారు.
మా తాత పైత్యం కొంత, మా తాత ఒగరు కొంత.
Variation sir.
మా సార్ అంటుండే కాళిదాస్ కవిత్వం కొంత, మీ తాత పైత్యం కొంత, నీ ఒగరు కొంత కొడక నిన్ను కొడితే నీ అయ్యకి చెమటలు పెట్టాలంటుండే.
తన పైత్యం.
మా ఇంటి పక్కన ఏమన్నా పరేదనం మా మేమంతా ఒకటే క్లాసు. మా మాస్టర్ పోయి చూసి రావాలి సార్, చాలా
ఎవరు?
ఇది ఉందంట కంప్లీట్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వారితోటి ఫోన్లో మాట్లాడటం నేను చూశాను.
పోయిద్దాం ఒకసారి.
చాలా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శివశంకర్ ఖాళీగా ఉన్నావు, ఇవి పేపర్లో
అటువంటి ధైర్యాన్ని వెన్ను తట్టి వారు ధైర్యాన్ని ఇచ్చారు. కాబట్టి అందరం కూడా మనమందరం కూడా వెన్నుదన్నుగా ఉండాలి. ఇది మనం అందరం ఖండించవలసినటువంటి విషయంగా నేను మీకు తెలియజేస్తూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గోధుమ పేపర్ సంచులు. పిక్చర్ అయినా ఇవ్వాలి, లెక్చర్ అయినా ఇవ్వాలి, మిక్చర్ అయినా ఇవ్వాలి. ఇవ్వడం అయితే ఇవ్వడం కన్ఫర్మ్. అది వాళ్ళ వాళ్ళ అదనమాట. అందరికి వచ్చిందా?
స్వామి
జీ కలుద్దాం సార్. ఇది ప్రశ్నావళి, ఇదేమో ఏకాశి, ఇది రాకాశి.
మన నివాసం ఇప్పుడు
సార్ తిరుపతి, కానీ హైదరాబాద్లో కూడా ఉంటా. నా నెంబర్ ఆ పేపర్లో ఉంది సార్.
మొఖం చట్లేదు.
నన్ను మతం మార్చేయండి. మీరు తిరుపతిలో ఉండరు.
అలా ఏం లేదు సార్, నేను అదే చెప్తున్నా, పేరుకే తిరుపతి.
అదే
నలభై రోజులు నేను తిరుపతి వదిలి. కాబట్టి నన్ను అదిగో ఏదో అంటారు స్వామి.
కానీ కానీ మేమైతే మీరు తిరుపతి అనుకోలే, మా హైదరాబాద్లో ఉన్నామేమో అనుకుంటుంటాం అనుకుంటున్నాం.
చెప్పండి. ఇక్కడే ఉన్నాను, నిజం కూడాను ఇక్కడే ఎక్కువ ఉన్నాను. కానీ ఏదో చెప్తారే స్వామి మీరు ఎక్కడున్నారంటే నేను చెప్తాను, on road with God.
On road with God.
నన్ను నన్ను ఇది అయిందా? అందరికి ఇచ్చానా? రైట్ సార్, కలుద్దాం తప్పని సార్, తప్పని.
మరోసారి కలిసే అవకాశం తీసుకుంటాం.
చూద్దాం. అదే నేను రాను అంటే కదా మీరు. అమ్మ బాగున్నా అమ్మ
అవునన్నా నమస్తే.
అలా ఇది పెట్టరా సార్?
పెట్టా పడద్దేమో.
ఓకే.
అమ్మ అమ్మ నాన్న అందరికి అయిందా ఇవి?
ఇప్పుడు అందులో మధ్యనే అన్నిటికీ నువ్వు
శివశంకర్ ఇదే పని మీద ఉండి చుక్క మంచి లేవు. బాగుందా? ఏంటి కొత్తగా ఉంది?
భయ్యా భయ్యా ఇగో ఇట్లా పెట్టు.
స్మార్ట్ బాయ్ ఏం పేరు నీ పేరు?
అట్లా
హేమంత్.
హేమంత్. ఇది హేమంత్.
జ- అదే ఏమంతు.
అన్న నీ ఇష్టం అమ్మ, ఓకే డన్. వెళ్ళొచ్చు, ఏం కాదు, వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
పండు పంతులు గారు తాగండి.
పై పై మీ ఇష్టం, ఉండండి.
అది బంద్ చేసి మళ్ళీ తీ.
<laughs>